వన్స్ గల్ఫ్ కంట్రీకి వచ్చి పనిచేసే డ్రైవర్కైనా, ఇంట్లో వర్క్ చేసే ఆడవాళ్ళకైనా, ఎవరికైనా కష్టం ఒకలానే ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళ పనులు బాగున్నాయి, డ్రైవర్ పనులు బాగున్నాయి. కొంతమంది ఇంట్లో ఆడవాళ్ళ పనులు అసలు గ్యాప్ లేకుండా ఏదో నాలుగైదు గంటలు పడుకుంటే మొత్తం పని ఉండే వర్కర్స్ ఉన్నారు ఇంట్లో. డ్రైవర్స్ కూడా ఫుడ్ లేకుండా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా డ్రైవింగ్ చేసి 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 రూమ్కి వస్తే టైం ఫుడ్ తినని డ్రైవర్స్ కూడా ఉన్నారు. ఒకటి ఇక్కడ కష్టపడే వాళ్ళు అమ్మాయిలు ఎంత అయితే సఫర్ అవుతున్నారో అబ్బాయిలు కూడా అంతే సఫర్ అవుతున్నారు. అమ్మాయిలు ఏంటంటే ఏడ్చేస్తాం ఇంటికి ఫోన్ చేసుకొని, ఇది నా పరిస్థితి అని. కొంతమంది అబ్బాయిలు ఏడిస్తే ఏంట్రా మగాడు ఏడుస్తున్నారు అన్నట్టు పాపం వాళ్ళు వాళ్ళు బాధ చెప్పుకోలేరు. నన్ను అడిగితే నేను నా మా ఇంట్లో ఈ డ్రైవర్ అన్నా ఓకే, మా డ్రైవర్ అన్నా ఫుడ్ అన్ని వర్క్ కూడా పెద్ద ఉండదు. ఖత్తర్లో చూసినప్పుడు ఒక డ్రైవర్ అంకుల్ పరిస్థితి అప్పుడు అర్థమైంది. డ్రైవర్స్ కూడా పాపం ఎన్ని కష్టాలు ఉంటాయో, పాపం బయటకు చెప్పుకోరు, ఫ్యామిలీస్ కోసం స్ట్రగుల్ అవుతారు. మనం ఎలా అయితే అమ్మాయిలను స్ట్రగుల్ అవుతామో మనకన్నా రెండు రెట్లు వాళ్ళు చాలా బాధపడతారు. ఫుడ్ ఉండదు టైంకి. మనం అనుకో ఏ పని చేసి ఇంట్లో ఏదో తీసుకుని తింటాం, పాపం వాళ్ళకి అలా ఉండదు. అందుకే వీలైనంత వరకు మన తెలుగు కద్దామాలు ఉంటే కొంచెం కాకపోతే కొంచెమైనా డ్రైవర్ని మన ఫ్యామిలీ అనుకున్నట్టు చూసుకుని ఫుడ్ అనేది టైంకి ఇవ్వండి. పాపం మనలానే కదా వాళ్ళు పనిచేస్తున్నారు.